గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనము కలర్స్ అంటే ఏమి? రంగులు. కలర్స్ అంటే ఏమి తెలుసు కదా మీకు? రంగుల్ని మనం ఇంగ్లీష్లో కలర్స్ అంటాం. తేజు, బాగా కూర్చో బంగారు, బాగా కూర్చో. మోహన్ రాజ్, బాగా కూర్చో బంగారు. చేతులు కట్టుకోండి అందరూ. ఇప్పుడు చెప్పండి, కలర్స్లో రెడ్, RED, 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 ఎరుపు. APPLE, Apple, Apple పండు. తర్వాత వచ్చి BLUE, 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 blue. తర్వాత వచ్చి GREEN, green. తర్వాత వచ్చి royal blue, ROYAL BLUE, royal blue. Yellow అంటే ఏమి? పసుపు. YELLOW, yellow. Pink, PINK, pink. White, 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 తెలుపు. Orange, ORANGE, orange. Brown, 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 brown. Purple, PURPLE, purple. Black, BLACK, black. Grey, GRAY, GREY, grey. ఇప్పుడు పిల్లలు, ఇక్కడ యాపిల్ రెడ్ ఉంది. తర్వాత వచ్చి sofa, blue colour sofa, blue colour slippers, blue colour dress. గ్రీన్లో parrot green, coconut green, robot green. Royal బ్లూలో butterfly, ink, balloon. చూడండి పిల్లలు, ఎల్లోలో ఏమేమి ఉన్నాయి? ఎల్లోలో లెమన్, బ్లాక్.
కార్. పింక్లో ఏముంది? Yarn, water bottle, rose. అలాగే పిల్లలు, వైట్లో egg white, white milk, hair కనిపిస్తుందా మీకు? అలాగే ఆరెంజ్లో పిల్లో. పిల్లో అంటే ఏమి? దిండు. పిల్లో అంటే ఏమి? అలాగే ఆరెంజ్ తెలుసు కదా, తింటాం కదా ఆరెంజ్ అది. తర్వాత వచ్చి క్యారెట్ కూడా ఆరెంజ్ కలర్లో ఉంటుంది లక్ష్మి. క్యారెట్ తింటాం కదా క్యారెట్లు, ఆ తర్వాత ఫ్రై చేస్తాం కదా. అలాగే బ్రౌన్లో వచ్చి కేక్ బ్రౌన్ కలర్లో ఉంది. తర్వాత చాక్లెట్, తర్వాత వచ్చి సన్ గ్లాసెస్. అంటే సన్ గ్లాసెస్ అంటే ఏమి? కంటి అద్దాలు. ఎండకి ఎండ తగలకుండా కళ్ళకి సన్ గ్లాసెస్ అవి. అర్థమైందా పిల్లలు? అలాగే పర్పుల్లో వచ్చి పౌచ్. చెప్పండి, పౌచ్. బ్రింజల్ అంటే వంకాయ. తర్వాత వచ్చి ఫ్లవర్. బ్లాక్లో వచ్చి షూలు బ్లాక్. తర్వాత వచ్చి కెమెరా, పొన్నల్. తర్వాత వచ్చి గ్రే కలర్లో స్టాప్లైట్, క్లాక్. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. తెలుసుకున్నారా మీరు? వెరీ గుడ్ పిల్లలు, మా పిల్లలు very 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 good.